తమ్నైల్స్లో చూసేసారు కదా సున్నిపిండి ఎలా కొట్టుకోవాలి ఏందనేది, లాస్ట్ వరకు అయితే చూసేయండి. అలాగే మంగు మచ్చ పోవాలంటే ఫేస్ ప్యాక్ అయితే చెప్పున్నాను, లాస్ట్ వరకు అయితే వీడియో అయితే చూసేయండి. ఈ సున్నిపిండికి పన్నీర్ రోజా పూలు అనేది కంపల్సరీగా ఉండాలి. నేనైతే కాల్ కేజీ పూలు వరకు అయితే తెచ్చి ఎండబెట్టి పక్కనైతే పెట్టుకున్నాను. ఇలా బాగా ఎండిన పూలే తీసుకోవాలి. ఈ సున్నిపిండికి మరో పేరు కూడా ఉంది. ఈ సున్నిపిండిని నలుగు పిండి అని కూడా అంటారు. పెళ్ళిళ్ళకి, చిన్నపిల్లలకి స్నానం చేసేదానికి ఖచ్చితంగా ఈ పౌడర్ అనేది కొట్టి పెట్టుకుంటారు. ఈ పౌడర్ ఎలా కొట్టుకోవాలనేది ఇప్పుడైతే చూసేయండి. నేనైతే ఇక్కడ ఎండు పెసలు, అలాగే బియ్యము, పచ్చెనపప్పు అయితే తీసుకున్నాను. పసుపు కొమ్మ అయితే ఆడపిల్లల వాళ్ళకైతే పసుపు కొమ్మ వేయండి. అదే చిన్న అబ్బాయిలకి, పురిట్లో పిల్లలకి ఇలా స్నానానికి వాడతాం కదా, అబ్బాయిలకైతే పసుపు అయితే వాడొద్దు. ఎందుకంటే అబ్బాయిలకి పసుపు అనేది యూస్ చేయకూడదు. అమ్మాయిలకి యూస్ చేసామంటే ఫేస్ మీద ఏదైనా అన్హెయిర్ ఏదైనా ఉంటే పోతుంది. ఇవన్నీ బాగా ఎండబెట్టి పక్కనైతే పెట్టుకోవాలి. ఎంత ఎండితే అంత పౌడర్ అనేది బాగా పడుతుంది. ఇంకా సున్నుపిండికి మెయిన్ వచ్చి పన్నీర్ రోజా పువ్వు. ఈ పువ్వులు చర్మానికి మంచి కాంతిని అయితే ఇస్తుంది. అలాగే కొంచెం కలర్ డల్గా ఉన్న వాళ్ళు కూడా మంచి రంగు వచ్చేదానికి బాగా యూజ్ అవుతుంది. ఈ పువ్వులు తెచ్చి ఎండబెట్టుకోవాలి. అలాగే ఫ్లవర్లుగానే ఎండబెట్టుకోవాలి. ఇప్పుడైతే తొడుమైతే తీసేసి రెక్కల వరకు అయితే ఒలిచి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఎండిపోయినా కూడా ఎంత స్మెల్ వస్తాయంటే అంత స్మెల్ వస్తుంది. చాలా బాగుంటుంది ఈ స్మెల్ అయితే. గుల్కాన్ కూడా పన్నీర్ రోజా పువ్వులతోనే చేస్తారు. ఈ సున్నిపిండికి పన్నీర్ రోజా పువ్వులు కంపల్సరీగా ఉండాలి. అది వేరే వేరే పువ్వులన్నీ వాడకుండా రోజా పువ్వులు, పన్నీర్ రోజా పువ్వులే తీసుకోండి. చాలా స్మెల్ వస్తుంది ఇట్లా వలుస్తుంటేను. ఇప్పుడైతే ఇవన్నీ ఒలిచేసి పక్కనైతే పెట్టుకున్నాను. కాడలన్నీ తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం ఒలుచుకున్న పన్నీర్ రోజా పూలంతా కూడా వేసుకోవాలి. ఇది చిన్నపిల్లలకే కాదు, పెద్దవాళ్ళు కూడా వాడవచ్చు. ఈ సున్నిపిండి అనేది అప్పట్లో చిన్నపిల్లలకి ఖచ్చితంగా పిల్లలు పుట్టారంటే ఈ పిండి అనేది ఆడించుకుంటారు. సున్నిపిండి ఇలాగా రుద్దడం వల్ల పిల్లలు మంచి రంగు వస్తారు. ఒకవేళ రంగు డల్ అయితే కొంచెం కలర్ వచ్చేదానికి మంచి యూజ్ అవుతుంది. అలాగే పెళ్ళిళ్ళకి కూడా నలుగు పెట్టడానికి ఈ సున్నిపిండే వాడతారు. షాపుల్లో ఏదైనా చిక్కుతుందేమో కానీ ఈ సున్నిపిండి మాత్రం అస్సలకి చిక్కదు. నాకు తెలిసినంత వరకు సున్నిపిండి అని అంటేనే ఎవరికీ తెలిసి ఉండదు. షాపుల్లో కూడా అమ్మేదానికే ఛాన్స్ అయితే లేదు. ఇవి మనమే చేసుకోవాలి. ఇలాగా మిక్సీ జార్లోకి అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడైతే పసుపు అనేది ఒక కొమ్ము అయితే వేస్తున్నాను. పసుపు రెడీమేడ్ది వేయకపోవడమే మంచిది. ఒక పసుపు కొమ్ము వేసుకున్నా చాలు. అది అమ్మాయిలు పాపలు యూస్ చేయాలి అనుకుంటే మాత్రమే పసుపు కొమ్ము వేసుకోండి. ఒకవేళ అబ్బాయి చిన్న బాబు అనుకోండి, పసుపు అనేది వేయకపోవడం మంచిది. ఎందుకంటే మీసాలు అనేది రాదు.
ఇప్పుడైతే ఈ పసుపు కొమ్ముని బాగా మెత్తగా చేసుకున్నాను. మిక్సీలో అలా వేసామంటే బ్లేడ్లు అనేవి ఇరిగిపోతుంది. ఇప్పుడైతే బాగా దంచుకున్న పసుపు కొమ్ము కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే మనం పిల్లలకి రుద్దేటప్పుడు కొంచెము నొప్పి అనేది సురుకు అనేది లేకుండా ఉంటుంది. ఇలా మెత్తగా చేసుకోవాలి. కొంచెం బరక బరకగా కూడా ఉంటే ఒకవేళ జల్లెడ పెట్టుకోండి, లేదంటే మిక్సీ జార్లోనే మెత్తగా చేసుకోవాలి. చూసారా ఎంత మెత్తగా పౌడర్ అయితే అయిపోయింది, మంచి కలర్ కూడా వస్తుంది. ఇప్పుడు ఈ పౌడర్ చల్లారినాక ఒక డబ్బాలోకి అనేది తీసి పెట్టుకోవాలి. ఎంత ఏజ్ వచ్చినా ఎంత పెద్దవాళ్ళైనా సరేను ఈ సున్నిపిండి వాడటం వల్ల స్కిన్ అనేది హెల్తీగా ఉంటుంది.
సున్నిపిండి వీడియో ఎందుకు తీయాల్సి వచ్చిందంటే చాలామందికి సున్నిపిండి అంటేనే ఏందని తెలియటం లేదు. షాపుల్లో వెళ్ళి అడిగినా కూడా సున్నిపిండి ఆ పేరుతో ఏముంటుందమ్మా, లేదా అట్లాంటిది ఏది లేదే అని అంటున్నారు. చాలామందికి తెలియదు. ఇలాగా ఈ పౌడర్ చేసి పిల్లలకి పూసినామంటే మంచి కలర్ వస్తుంది, స్కిన్ అనేది బాగుంటుంది.
థంబ్నైల్స్లో చూసారు కదా ఫేస్ ప్యాక్ ఎలా వేసుకోవాలి ఏందనేది ఇప్పుడైతే చూసేయండి. ముఖ్యంగా మంగు మచ్చలు, మొటాల మచ్చలు, మొటాలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ఫేస్ ప్యాక్ వేయడం వల్ల కంప్లీట్గా పోతాయి అనేది నాది గ్యారంటీ. ఇప్పుడు ఒక కప్పులోకి మనం కొట్టుకున్న సున్ని పిండిని 2 స్పూన్ల వరకు అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ రసం వచ్చేంత వరకు నిమ్మరసం అయితే దీంట్లో అయితే పిండుకోవాలి. ఈ నిమ్మరసం అనేది మచ్చలు అనేది కంప్లీట్గా పోయేదానికి బాగా యూజ్ అవుతుంది. అలాగే పెరుగు అయితే 2 స్పూన్ల వరకు అయితే వేసుకోవాలి. ఈ పెరుగు వేయడం వల్ల స్కిన్ అనేది సాఫ్ట్ అయిపోతుంది. అలాగే రోజ్ వాటర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే ఆల్రెడీ మన సున్ని పిండిలో పన్నీర్ రోజా పూలు వేసున్నాం కాబట్టి రోజ్ వాటర్తో పని లేదు. మీ చాయిస్, వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఒకవేళ పిండి గట్టి పడుతుంది అని అనుకుంటే కొంచెం రోజ్ వాటర్ యాడ్ చేసుకుంటూ ఫేస్ ప్యాక్ అనేది వేసుకోండి. ఇలా ఫేస్ ప్యాక్ వేసుకునేటప్పుడు కొంచెంసేపు మసాజ్ చేయండి. ఎక్కడైతే మచ్చలు ఉన్నాయో దాని మీద కొంచెంగా రఫ్ చేసి రుద్దినట్టుగా చేయండి. ఇలా చేయడం వల్ల పింపుల్స్ మచ్చలు కానీ మంగు మచ్చలు కానీ ఇలా పోవడానికి బాగా యూజ్ అవుతుంది ఈ ఫేస్ ప్యాక్ అనేది. వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళంతా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పిండితోనే ఫేస్ ప్యాక్ ఎలా చేసుకోవాలి ఏందనేది వీడియో అయితే చూసేసారు కదా. మీ పిల్లలకి మాత్రం తప్పనిసరిగా పుట్టినప్పటి నుంచే సున్నిపిండి అనేది యూజ్ చేయండి. Thank you for.